ఇదంతా నా కలనా?
10 ఏళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అది మట్టి చెట్లతో పాటు సగం ఊరినే చేసింది. కానీ వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది. It was a freaking bloodbath. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే साला शैतान भी घबरा जाएगा.
అరే, ఇదంతా నా కలనా?
చరిత్ర మనకు నేర్పింది ఒక్కటే, మనం బ్రతకాలంటే ఈ ప్రపంచంలో ఎవరినైనా ఎంత మందినైనా చంపొచ్చు. Trust no one, kill anyone, be only one.
హలో బ్యూటీ, కులికే కుందనపు బొమ్మలా మెరిసే కోహినూర్ డైమండ్ లా ఉన్నావు. నువ్వేనా ఆ ఏసీపీ జయసింహ గాడి ముద్దుల పెళ్ళానివి?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
అపరంజి బొమ్మ లాంటి నిన్ను, పారిజాత పుష్పం లాంటి నీ సొగసుని కళ్ళారా చూసి మంత్రముగ్ధుడినైనా మగసిరిగల మగాణ్ణి, కోడె వయసు కుర్రవాణ్ణి.
రే చెత్తవాగుడు వాకుండా వచ్చిన పనంటో అది చెప్పరా.
అందం అభినయంతో పాటు పొగరు వగరు అన్నీ కలగలిపిన నీలాంటి అప్సరసను ఒక్కసారైనా కసితీరా అనుభవించాలని నా మనసు తహతహలాడుతుంది. నా కోడె వయసు బుసలు కొడుతుంది.
రే పద్ధతి లేని పశువుల సంస్కారం లేని హీనుల్లా వాగుతున్నావు. ఇంతకీ ఎవడ్రా నువ్వు?
దశకంఠ దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోక అధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి. ఏ నామము జపించినా ముల్లోకాలకు ముచ్చెమటలు పట్టును. ఏ నామస్మరణ చేసినా అష్టదిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు. ఏ నామము తలచినా నరులు సురులు గజ గజ వణుకుదురు. అట్టి పరాక్రమవంతుణ్ణి ఈ స్టేట్ లోని పోలీసుల పాలిట సింహ స్వప్నాన్ని దశాబ్ద కాలంగా బెజవాడ రాజకీయాలను శాసిస్తూ ముచ్చటగా మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన ఎమ్మెల్యే శివారెడ్డి ముద్దుల తమ్ముడు సత్యానే.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
బెజవాడలో జరుగుతున్న కాల్మని వ్యవహారాల గురించి, సెక్స్ రాకెట్ దురాగతాల గురించి నీ మొగుడు అదే ఆ జయసింహగాడు ఆధారాలు సేకరించి రిపోర్ట్ తయారు చేసి ఆ ఫైల్ని పైకి పంపిస్తున్నాడంట.
రే నా భర్త నీతి నిజాతికి మారు పేరురా. ప్రజల్ని అన్యాయాన్ని ఎప్పుడు సహించలేరు. అయినా ఆయన అవతరించిన ఉగ్ర నరసింహం రా.
మొగుడికి తగ్గ పెళ్ళాన్ని అనిపించుకున్నావు. కానీ మర్యాదగా చెప్తాండా, నీ మొగుడు ఆ ఫైల్ని పైకి పంపించటానికి వీల్లేదు.
మా ఆయనకి కల్లో కూడా అడ్డు రావాలని చూడకు. ఆయన కర్తవ్యానికి అడ్డు రావాలని చూసావో భస్మం అయిపోతావు. ఆ సింహంతో పెట్టుకుంటే చచ్చిపోతావు.
ఎంత పొగరే నీకు! నేనంటే లెక్క లేకుండా నన్నే హెచ్చరించి మాట్లాడుతావు.
రే, నీలాంటి చెత్త వాగులకి భయపడే రకాన్ని కాదురా.
ఈ సత్య
నీలాంటి బేవర్స్ కాళ్ళకు లొంగడం అంత ఈజీ కాదు.
అయితే ఇప్పుడు చూడవే, పొగరెక్కిన నీ అందాన్ని కసితీరా అనుభవించి నీ శీలాన్ని దోచుకుంటా, నీ అందంతో ఆడుకుంటా.
వద్దు, దగ్గరికి రావద్దు.
ఈ సత్యాగడి మగతనం ఏంటో నీకు రుచి చూపించి నీకు జీవితాంతం గుర్తుండిపోయే విధంగా గుణపాఠం నేర్పిస్తా.